ఇవాళ ఇంకా స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. సో మార్నింగే లేచి పూజ చేసుకోవటం and I was back in my routine అనమాట. అండ్ ఇవాళ పూజ అయిపోయినాక తలుపు తెరిచి చూస్తే చల్లగా అనిపించిందండి. ఫర్ the first time బాంబేలో ఇంత చల్లగా ఉన్న ప్లెజెంట్ వెదర్ని నేను ఇవాళ ఎక్స్పీరియన్స్ చేశాను. And I'm super excited about the weather అనమాట. కానీ కాసేపట్లో మళ్ళీ ఎండ వచ్చేసింది. The same ఉడక in the afternoons and evening కొంచెం వాన పడింది. But that is how the climate ఏమో అండి ఇక్కడ. అండ్ ఇవాళ ఏంటి అంటే శ్లోకాకి స్పినచ్ రైస్ అయితే చేసేస్తున్నాను. సో దానికోసం గార్లిక్ అండ్ చిల్లీస్ ఒక పేస్ట్ లాగా అంటే చాపర్లో వేసేసుకున్నాను. సన్నగా చాప్ అయిపోయి వచ్చినాయి. వాటిల్ని తాలింపులో వేసుకుంటున్నాను. అండ్ కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ గార్లిక్ని కొంచెం బర్న్ చేసుకుంటాం కదండి, బ్రౌనిష్ టింజ్లోకి వచ్చినాక అప్పుడు మనము అనియన్స్ వేసుకొని వేపుకుంటే ఆ బర్న్ట్ గార్లిక్ ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. అండ్ ఈ రైస్ రెసిపీ నేను చాలాసార్లు చూపెట్టానండి. బట్ మళ్ళీ క్వెరీస్ వస్తున్నాయి స్పినచ్ రైస్ గురించి, స్పినచ్ అంటే పాలక్ పరాటా గురించి. సో ఫస్ట్ అయితే రైస్ చూపెట్టేస్తాను ఇవాళ. పాలక్ పరాటా కూడా నేను మెల్లిగా చూపెడుతూ ఉంటాను. అండ్ తాలింపులో ఇవన్నీ వేసేసుకొని ఉల్లిపాయలు వేసేసుకొని ఫ్రై చేసినాక దీన్ని పాలకూరని చాప్ చేసుకొని వేసుకున్నానండి. అండ్ ఈ బ్లెండర్లో పాలకూర కూడా భలే సన్నగా చాప్ అయిపోయి వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. అంటే టెక్స్చర్ మరీ బ్లెండర్లో వేస్తే ఏమవుతుందంటే కొంచెం వాటర్ లాగా వస్తుంది. ఇలా చాపర్లో వేస్తే అసలు వాటర్ రాలేదు, డ్రై డ్రైగానే ఉంది. సో I think రోటీస్కి కూడా ఇది బెస్ట్ అనిపించింది. నాకేమవుతుంది అంటే మిక్సీలో వేసేస్తే కొంచెం వాటర్ వచ్చేస్తుందండి. అండ్ రోటీలో మనకు అంత వాటర్ అవసరం లేదు కదా, ఇలా ఉంటే బాగుంటుంది, చక్కగా పొడి పొడిగా ఉంటే it makes sense అనిపించింది. ఈసారి దీంతో రోటీ చేసి చూద్దాము అనుకున్నాను. అండ్ ఇంకా బేసిక్ మసాలాలు వేసి అయితే వేసేసాను. పాలకూర వేసేసుకున్నాక ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసి ముందు పాలకూరని బాగా ఫ్రై అయితే చేయాలండి. లేకపోతే లైట్ చేదు లాగా అనిపిస్తూ ఉంటుంది కదా పాలక్. సో దీంట్లో కొంచెం కారం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆ పాలకూర ఫ్లేవర్ పిల్లలకి అంతగా ఇష్టం ఉండకపోవచ్చు. So if they can take spice, కొంచెం కారం కానీ లేదా అంటే గ్రీన్ చిల్లీ స్పైస్ కానీ లేదా బ్లాక్ పెప్పర్ వేసుకోండి. నేనైతే ఇవాళ బ్లాక్ పెప్పర్ వేయలేదండి, గ్రీన్ చిల్లీస్ వేసాను అండ్ కారం అయితే వేసాను. అండ్ రిమైనింగ్ మసాలాలు లైక్ ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ లాస్ట్లో కొంచెం గరం మసాలా మస్ట్ అండ్ షుడ్గా వేస్తానండి. సో that ఆ ఫ్లేవర్స్ అన్నీ కొంచెం మసాలా టైప్లో వస్తాయి అండ్ పిల్లలు పెద్దగా గోల చేయకుండా ఫస్ట్ చేయకుండా తినేస్తారు అన్నది. అంటే ఆ ఫ్లేవర్ గరం మసాలా ఫ్లేవర్ నచ్చితే.
అండ్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసినాక సోక్ చేసి పెట్టుకున్నానండి రైస్. ఆ రైస్ కూడా వేసేసి వాటర్ అదంతా చెక్ చేసుకొని వేసుకున్నాను. అండ్ దాని తర్వాత సాల్ట్ మాత్రం ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని ఇంకా కుకింగ్కి అయితే పెట్టేసుకోవచ్చు. సో నేనైతే సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటానండి వాటర్ పోసినాక. ఎందుకంటే మనం ఎంత అందాజాగా వేసినా రైస్ వేసినప్పుడు కొంచెం అటు ఇటుగా అయితే అవుతుంది సాల్ట్. సో అంతా వేసినాక సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా కుక్ అవ్వటానికి పెట్టేస్తానండి. That's about it. అయిపోయింది. మనకి 20 మినిట్స్ పడుతుందండి ఈ ప్రొసీజర్ అంతా అవ్వటానికి. 20 to half an అవర్లో మనకు ఒక ఫ్లేవర్డ్ రైస్ రెడీ అయిపోద్ది. అండ్ పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేసి తింటారు. ఒక్కొక్కసారి దీంట్లో ఏంటంటే మనం చెక్క, లవంగం ఇట్లాంటి కడా మసాలాలు కూడా వేసుకోవచ్చు, బే లీఫ్ అవన్నీ. కానీ ఇవాళ మాత్రం ఓన్లీ గార్లిక్ ఫ్లేవరే పెట్టుకున్నాను. గార్లిక్ అండ్ జీరా ఫ్లేవర్లోనే ఇది చేశాను స్పినచ్ రైస్. సో మసాలాలు అన్నవి మన ఇష్టం వచ్చినట్టు వేరియేషన్స్ అయితే చేయొచ్చండి. దీంట్లోనే కొంచెం గ్రీన్ పీస్ వేసుకోవచ్చు ఫర్ అ డిఫరెంట్ ఫ్లేవర్, కొంచెం క్యాషూ నట్స్ ఎక్కువ వేయచ్చు. సో ఇట్లా మీరు ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. ఒక్కొక్క రోజు టొమాటో వేసుకోవడం చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇది అయిపోయినాక మాత్రం నాకు అప్పటికే అంటే మార్నింగ్ 5కి లేస్తాను కదండి, సో 7 ఆ టైంకి పిచ్చ ఆకలి వేసేస్తూ ఉంటుంది. So I just want to have my cup of coffee. ఈ రైస్ ఇదంతా అయిపోయింది అనుకోండి, కిచెన్లో పని సార్ట్అవుట్ అయిపోయింది, టిఫిన్ బాక్స్ పని సార్ట్అవుట్ అయిపోతే అప్పుడు I go and sit and have coffee. ఒక్కొక్క రోజు మరీ ఆకలి వేసినప్పుడు మాత్రం మధ్యలోనే వెళ్ళిపోయి అంటే పని చేసుకుంటూనే కాఫీ తాగేస్తూ ఉంటాను. బట్ ఇవాళ వర్క్ అంతా ఫినిష్ అయింది కాబట్టి then I'm going to have my coffee for 5 minutes in peace. అంతే. ఆ పొద్దున ఆ 5 మినిట్స్ స్క్వీజ్ చేయటమే మార్నింగ్ రష్లో is a tremendous thing అనిపిస్తుందండి నాకైతే. అండ్ ఈ కప్స్ అయితే నాకు భలే నచ్చినాయి అండి. ఇవి నేను చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ ఫ్యాబ్ ఇండియా ఉందండి. మా హోటల్కి కొంచెం దగ్గరలోనే ఫ్యాబ్ ఇండియా ఉంది. One of the biggest stores in India అంటాం. ఢిల్లీలో ఒకటి ఉంటుంది, నెక్స్ట్ is Chennai అన్నారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ చెన్నైలో ఉన్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేసి చెప్పండి, ఆ ఫ్యాబ్ ఇండియా నిజంగానే బిగ్గెస్ట్ ఫ్యాబ్ ఇండియా చెన్నైలో ఉందా లేదా అనేసి. అండ్ ఇక్కడ తనకి బ్రేక్ఫాస్ట్కి ఏమో ఆమ్లెట్ ఇది చేసేసాను. రైస్ కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. అండ్ శ్లోక స్కూల్కి వెళ్తుంటే ఈ విండో నాది ఎంట్రీ వేలో ఉంటుంది కదండి, ఇక్కడ అసలు ఎన్ని పిచ్చుకలు వచ్చినాయో ఇవాళ. రోజు ఇన్ని రావండి, కానీ ఇవాళ అసలు వచ్చి ఒకటే గోల అనమాట. నాకు భలే అనిపించినాయి వాటిల్ని చూస్తే మాత్రం పిచ్చుకల్ని. అండ్ ఇంకా వచ్చి తను స్కూల్కి వెళ్ళిపోయినాక మాత్రం కొంచెం ప్లాంట్స్ని చూసుకుంటున్నానండి. ఏమవుతుంది అంటే ఇక్కడ ప్లాంట్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. అండ్ ఆల్సో చిన్న చిన్న పురుగులు లాంటివి వస్తున్నాయి అండి, ఆ సెంట్రిపీడ్స్ టైప్లో వస్తున్నాయి. దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు.
దానికోసం అనేసి నేను గార్డెనర్స్ని పిలిస్తే వాళ్ళేమో విపరీతంగా చార్జ్ చేసేస్తున్నారు. అండ్ ఆల్సో మా సొసైటీలో ఒక ఫ్రాడ్ ఇన్స్టెన్స్ జరిగిందండి. ఇట్లాగే పెస్ట్ వస్తున్నాయి అనేసి ప్లాంట్స్ ఉన్న వాళ్ళ ఇళ్ళకే సెలెక్ట్ చేసుకొని ఒక గార్డెనర్ అయితే వెళ్ళాడు. అండ్ ఆల్మోస్ట్ లైక్ 8,000 చార్జ్ చేశాడండి ఒక లేడీకి. మా కింద ఉంటారు వాళ్ళు, ఆవిడకి 8,000 చార్జ్ చేశారు. అండ్ వాడు చెప్పింది ఏంటి అంటే పైన అంటే నా పేరు తీసుకొని గాయత్రి గారు కూడా చేయించుకున్నారు అనేసి. ఆ రోజు నేను ఒట్టి ప్లాంట్సే తీసుకున్నాను వాడి దగ్గర నుంచి, బట్ వాడు నా పేరు చెప్పేసి ఆవిడ దగ్గర 8,000 తీసేసుకున్నాడు. సో అంత ఫ్రాడ్ జరుగుతుందండి. అందుకని నాకు ఇంకా భయం వేసి నేనైతే గార్డెనర్స్ని ఎవరిని ఇంట్లోకి అలౌ చెయ్యను అని డిసైడ్ అయిపోయాను. ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు నేనే వాళ్ళని అడిగి ఇట్లా పురుగులు వస్తున్నాయి అనేసి ఏమన్నా మెడిసిన్ ఇస్తారు కదా పెస్ట్ కంట్రోల్కి, అది వేసుకుందాము అని అయితే నేను డిసైడ్ అయ్యాను. అండ్ ఇవాళ ఇంకా అదంతా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని ఇంకా హౌస్ హెల్ప్ వెళ్ళిపోయినాక నేను పనంతా సార్ట్అవుట్ చేసుకున్నాక ఇవాళ నా cosmetic shelf, actually cosmetic shelf కాదండి, because నా మేకప్ స్టఫ్ అంతా నేను ఫ్రంట్ రూమ్లో నా చెస్ట్ ఆఫ్ డ్రాస్ ఉంటాయి కదా దాంట్లో పెట్టేసుకున్నాను. Because it's easy for me to get ready over there ఆ మిర్రర్ ముందు. సో గణపతి విగ్రహం పెట్టుకుంటాను కదండి, టెర్రకోట గణపతి, బుజ్జి గణపతి విగ్రహము. సో ఆయన కింద చెస్ట్ ఆఫ్ డ్రాస్ ఉంటాయి కదా, అక్కడ ఒక డ్రాలో కాస్మెటిక్స్ లైక్ మేకప్ స్టఫ్ అంతా దాంట్లో పెట్టుకున్నాను. ర్యాండమ్లీ పెట్టేశానండి పండగల టైంలో. I didn't organize anything. పండగకి ఆ పూజ చేసుకొని రెడీ అవ్వటమే గ్రేట్గా ఉండేది. I didn't organize. So ఇక్కడి నుంచి కొంచెం సామాన్ కూడా బయటకు వెళ్ళింది కాబట్టి ఇక్కడ స్పేస్ రావాలి, కానీ రాలేదు. ఆ 2 షెల్ఫ్స్ నిండా చాలా హ్యాప్ హెజార్డస్గా పడేసాను అనమాట స్టఫ్. సో ఇవాళ అన్నీ తీసి ఈ 2 షెల్ఫ్లు సెట్ చేసుకుందాము అనేసి మొత్తం తీసేసాను సామాన్ అంతా. అండ్ కొంచెం క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను ఈ షెల్ఫ్స్ని. అండ్ ఆల్సో అండి, మనం ఆర్గనైజ్ చేస్తే ఎంత స్పేస్ వస్తుందో, అదే చిందరవందరగా సామాన్ పడేస్తే ఎంత స్పేస్ ఉన్నా మనకి ఇంకా కొంచెం స్పేస్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇదైతే 100% నిజమండి. Because ఈ 2 షెల్ఫ్స్ నిండా సామానే ఉంది. సో ఇప్పుడు అన్నీ తీసి ఆర్గనైజ్ చేసుకుంటే మాత్రం ఒక షెల్ఫ్ అంతా ఆల్మోస్ట్ ఖాళీగా ఉంది. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే, నాకు పర్ఫ్యూమ్స్ కలెక్ట్ చేయటం ఇష్టం అండి. సో అక్క వచ్చినప్పుడు, పిన్ని వాళ్ళు వచ్చినప్పుడు, నా కజిన్స్ ఎవరైనా వచ్చినప్పుడు అందరూ నాకు పర్ఫ్యూమ్స్ తీసుకొస్తూ ఉంటారు, branded perfumes. And Anant gifts ఇచ్చినా కూడా అవి పర్ఫ్యూమ్స్ ఉంటాయి మోస్ట్లీ. నేను అన్ని రకాలు పెట్టుకుంటానండి, ఓన్లీ హై ఎండ్ బ్రాండ్సే కాదు, మన లోకల్ మేడ్ పర్ఫ్యూమ్స్ అత్తర్లతో సహా పెట్టుకుంటాను. అదొక క్రేజ్ నాకంతే. కానీ నాకు నిజంగా ఇదంతా ఆర్గనైజ్ చేసేంత వరకు తెలియదండి ఇన్ని పర్ఫ్యూమ్స్ ఉన్నాయి నా దగ్గర అనేసి. ఎందుకంటే ఈ బాస్కెట్ ఇది హ్యాండీగా ఉంటుంది అని పెట్టడం మొదలు పెట్టాను. But when I organized it, ఈ బాస్కెట్ నిండిపోయింది, అన్ని బాడీ స్ప్రేస్, పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. సో ఇంకా కొనుక్కోకూడదు అని మాత్రం డిసైడ్ అయ్యాను. ఇవన్నీ ఫినిష్ చేయాలి, లేకపోతే ఎక్స్పైర్ అయిపోతే it doesn't serve the purpose కదండి అంత బ్రాండ్స్. సో వీటిని అన్నిటినీ ఈ బాస్కెట్లో పెట్టాను. అండ్ హ్యాండిల్ ఉంటుంది కాబట్టి it's easy to take out the basket and మళ్ళీ కీప్ it back. And ఇవన్నీ అయిపోయిన కంటైనర్స్ ఇన్ని ఉన్నాయండి. Hair serums, sunscreen lotions and all these things. So అవన్నీ ముందు సెగ్రిగేట్ చేసి వాటిని అయితే డస్ట్బిన్లో పడేస్తున్నాను. ఇమ్మీడియట్లీ పడేయాలండి, ఎందుకంటే మనకి కొంచెం సీరం ఉన్నా కూడా మనం ఏం చేస్తాము అంటే ఎక్స్పైర్ అయిందా సరే కాళ్ళకి రాసుకుందాము, చేతులకి రాసుకుందాం అని పెడతాం. But we don't really use it, we're just accumulating clutter in the house. నేనైతే అదే చేస్తానండి. నాకు అంత తొందరగా కాస్మెటిక్స్ ఇట్లాంటివి పడేయటం ఇష్టం ఉండదు. సో ఫేస్ క్రీమా ఎక్స్పైర్ అయిందా సరే కాళ్ళకి రాసుకుందాంలే అని పెడతాను. ఆ డబ్బా అట్లాగే 1 ఇయర్ అయినా కూడా అది అట్లాగే ఉంటుంది, దాన్ని ముట్టుకున్న పాపాన పోను. సో అందుకని వెంటనే తీసుకెళ్ళి డస్ట్బిన్లో అయితే వేసేసాను. అండ్ ఇక్కడ ఏంటి అంటే I shadows and blushes ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు కొంటాను అంటే నేను జనరల్లీ యూజ్ చేయనండి, బట్ ఎస్ ఒకేషన్స్కి యూజ్ చేస్తాను. అండ్ ఆల్సో శ్లోకాకి స్కూల్లో పర్ఫార్మెన్సెస్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అప్పుడు తనే ఇంట్లోనే రెడీ అయ్యే వెళ్ళాలి అంటారు టీచర్స్, వాళ్ళు రెడీ చెయ్యరు యాన్యువల్ డేకి. సో అప్పుడు యూజ్ అవుతాయి అనేసి ఇవన్నీ స్టోర్ అయితే చేసుకుంటాను అండ్ చెక్ చేసుకుంటూ ఉంటానండి ఎక్స్పైరీ డేట్స్ ఇవన్నీ. అండ్ పిల్లలకి మనం ఏమన్నా యూజ్ చేసేటప్పుడు ensure that you are using the best of the brands, లేకపోతే వాళ్ళ స్కిన్ డ్యామేజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో నేనైతే ప్రాపర్ బ్రాండ్సే కొంటాను తనకి యూజ్ చేయటానికి అని. But yes, once in a ఇయరో twice in a ఇయరో ఏదో ఒకేషన్ ఉంటుంది, స్టేజ్ మీదకి వెళ్ళాలి, అప్పుడు రెడీ అవ్వాలి. So it's not a daily basis. And నా రోజు పెట్టుకునే బిందీలు కొంచెం స్పెషల్గా క్రిస్టల్ బిందీస్. జనరల్లీ అసలు క్రిస్టల్ బిందీస్ నేనైతే పెట్టుకోవటం మానేశానండి. ఒకప్పుడు ఆ స్టోన్ బిందీస్ అవన్నీ చాలా ఫ్యాసినేటింగ్ ఉండేది నాకు. బట్ now అంత పెట్టుకోవట్లేదు. కానీ శ్లోక ఎప్పుడైనా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నప్పుడు ఈ స్టోన్ బిందీస్ ఉంటాయి కదా, అవి పెట్టుకుంటుంది. అండ్ పిల్లలు రెడీ అవుతూ ఉంటే మాత్రం భలే ముచ్చటగా అనిపిస్తుందండి. ఒకప్పుడు శ్లోక అస్సలు రెడీ అయ్యేది కాదు, ట్రెడిషనల్ డ్రెస్ అంటేనే భలే విసిగించేసేది. కానీ ఇప్పుడు స్లోలీ అంటే పెద్ద అయ్యేసరికి వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుందేమో, స్లోలీ she asking మీ అలాంటి బొట్టు ఉందా అది పెట్టుకుంటాను, కొంచెం ఇలాంటి బొట్టు ఉందా అనేసి. సో I feel happy అనమాట. సో బిందీస్ అన్నీ ఇట్లా సెగ్రిగేట్ చేసుకొని నీట్గా అయితే పెట్టుకున్నానండి, ఆర్గనైజ్ చేసుకొని ఈ బాక్స్లో. అండ్ ఈ సేఫ్టీ పిన్స్ ఇవన్నీ ఇట్లా ఈ బాక్స్లో పెట్టేసుకుంటాను. అన్నిటికీ ఒక స్పెసిఫిక్ ప్లేస్ అన్నది పెట్టాము అంటే మన కాస్మెటిక్ షెల్ఫ్లో ఇట్లా స్మాల్ నిక్ నాక్ థింగ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం ఆర్గనైజ్డ్గా ఉంటాయి, అవసరమైనప్పుడు దొరుకుతాయి. అండ్ ఇక్కడ ఈ కంటైనర్లో ఏంటి అంటే ఆయిల్స్ అన్నీ పెట్టుకుంటున్నానండి. ఈ ఆయిల్ నేను ఇంట్లో చేస్తాను. ఇది మామూలు కోకోనట్ ఆయిల్లో నేను అన్నీ వేసి చేస్తాను అనమాట. ఇది శ్లోక హెయిర్కి రెగ్యులర్లీ అప్లై చేస్తాను వీకెండ్స్ ఆ టైంలో. సో డాండ్రఫ్ ఉన్నా పోతుంది పిల్లలకి అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇది ఆల్మోస్ట్ అయిపో వస్తుంది, కానీ ఇది ఫినిష్ చేసినాక ఈ కంటైనర్ కడిగి అప్పుడు మళ్ళీ రీఫిల్ అయితే చేస్తానండి. సో ఇట్లా చిన్న చిన్న పనులేనండి, బట్ I was ఇది చాలా టైమే పట్టింది చూపెట్టడానికి. జస్ట్ 10 మినిట్స్ ఏమన్నా వీడియో ఉందేమో కానీ ఇది ఆర్గనైజ్ చేయడానికి మాత్రం చాలా టైం పట్టింది. అండ్ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ ఇట్లా నేను యూజ్ చేసిన tissue rolls, kitchen tissue rolls ఉంటాయి కదండి, వాటికి ఇట్లా తగిలిచ్చేస్తాను. సో మనకి ఏ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయో ఒక ఐడియా వస్తుంది. అన్ని బాక్సుల్లో పెడుతుంటే అసలు ఏమీ యూజ్ చేయట్లేదండి, అందుకని ఇలా పెట్టుకుంటున్నాను. ఇది పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి కనిపిస్తాయి, then you can remove it and use it. And చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్స్ మాత్రం స్మాల్ బాక్స్లో స్టోర్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇలా ఆర్గనైజ్ అయితే చేసుకున్నానండి. ఆయిల్స్ అన్నీ ఇట్లా పెట్టేసుకున్నాను. అండ్ వెనకాల నెయిల్ పాలిష్ కలెక్షన్, అది శ్లోక, అదైతే అసలు నేను యూజే చెయ్యను. అండ్ ఇంకా ఈ rubber bands and some extra cosmetics ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అట్లా ఆర్గనైజ్ అయితే చేసేసుకున్నాను. అండ్ ఈ పైన షెల్ఫ్లో మాత్రం నా పర్ఫ్యూమ్స్ అన్నీ పెట్టుకున్నాను ఈ బాస్కెట్లో. అండ్ ఈ షెల్ఫ్ అంతా ఇప్పుడు నాకు ఎంటీ స్పేస్ అయితే వచ్చింది. సో కొంచెం ఆర్గనైజ్ చేస్తే స్పేస్ ఆటోమేటిక్గా వస్తుందండి. అండ్ బోల్డ్ అన్ని తవ్వకాల్లో బయటకు వచ్చినట్టు బోల్డ్ అన్ని products which I didn't use కూడా ఇవాళ బయటకు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ this body షాప్ది ఈ హ్యాండ్ స్క్రబ్ నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిందేమోనండి కొని, ఇంతవరకు దీన్ని యూజ్ చేయలేదు అంటే మీరు నమ్ముతారా? But I do it. Most of us we buy things and dump it in the shelf, అది అసలు ఉంది అని కూడా మర్చిపోతాం. సో ఇవాళ ఎట్లాగో తీసాను కదా అనేసి ఇన్స్పిరేషన్ వచ్చేసి దాన్ని యూజ్ చేస్తున్నాను హ్యాండ్స్కి. అండ్ చక్కగా సాఫ్ట్గా అయితే వచ్చింది. సో ఇది అయితే కొంచెం స్క్రబ్ చేసేసుకొని 5 మినిట్స్ అట్లా స్క్రబ్ చేసేసుకొని ఇంకా వాష్ చేసుకున్నానండి. నీట్గా వచ్చినాయి హ్యాండ్స్. అండ్ స్లైట్ ట్యానింగ్ ఏదైతే ఉంటుందో మన హ్యాండ్స్ మీద అది కూడా పోయింది. సో కొంచెం మనల్ని మనం కూడా ప్యాంపర్ చేసుకోవటం ఇంపార్టెంట్ కదా, ఎప్పుడు ఇంట్లో పనే కాకుండా. కాకపోతే ఇవాళ తవ్వకాల్లో బయటకు వచ్చింది కాబట్టి దీన్ని యూజ్ చేయగలిగాను, లేకపోతే it was lying there in my shelf all these days and I never bothered to check what it is. So ఇంకా ఇవన్నీ చేసేసుకున్నానండి. అండ్ ఇది వైప్ చేసుకొని చూస్తే హ్యాండ్స్ అయితే నీట్గా వచ్చినాయి. అండ్ ఇక్కడితో నేను ఈ వ్లాగ్ అయితే కంక్లూడ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you so much for watching this video till the end. You all have a great day.